నమస్తే అండి, ఎంఎన్ ఛానల్కి స్వాగతం. రెండవ వార్షికోత్సవానికి ముస్తాబవుతున్న ఓనుగులమ్మ తల్లి ఆలయం తొర్రేడు గ్రామంలో. ఈ ఆలయం చుట్టూ ఎంతమంది అమ్మవారిని ప్రతిష్ఠించారంటే గుడి చూడటానికి ఒక రోజు కూడా ఒక రోజు అంతా సరిపోదని అనుకోవచ్చు అనమాట అండి. అంత బాగుంది గుడి. ఇంకా నేను చాలా చిన్నగా చేశానండి వీడియో. శ్రీ మాణిక్యాంబాదేవి అమ్మవారు అటండి, శ్రీ గిరిజాదేవి అమ్మవారు. ఇంకా అలా తీసుకుంటూ వెళ్తే నాకు అసలు టైమే సరిపోలేదండి. అసలు గుడి చూడటానికి, ఫొటోస్ తీసుకోవటానికి అంత బాగా ఉందండి గుడి. చాలా బాగా కట్టించారండి. గుడి కట్టించిన పెద్దలకు గుడి దర్శనం చేసుకున్న వాళ్ళందరూ కూడా చాలా కృతజ్ఞతలు కోరుకుంటారండి వాళ్ళకి. శ్రీ చాముండేశ్వరి దేవి అమ్మవారండి, శ్రీ శృంఖణాదేవి అమ్మవారు. ఇదేమో గుడి ఎదురుగుండా చిన్న ఉపగుడి కింద కట్టారండి. అది మాత్రం చాలా ముద్దుగా చాలా చిలకలా ఉన్నదండి, బాగుందండి ఆ గుడి. ఇది ఆ ఉపగుడి గోపురం అనమాట అండి. ఈ గుడి పక్కన కొబ్బరి చెట్లు అవి చూడండి ఎలా ఉంది. సరస్వతి అమ్మవారి, సరస్వతీదేవి అమ్మవారు. అలా చుట్టూ అమ్మవార్లు ప్రతి ఒక్క శ్రీ విశాలాక్షిదేవి అమ్మవారు అంటండి. ఎక్కడా చూడని అంత గుడి లోపలికి వెళ్ళి ద్వారం అనమాట అండి. ఆ పక్కన మళ్ళీ ఇంకొక అమ్మవారు. ఎన్ని అమ్మవార్లు ఎక్కడ ఇచ్చారో ఎలా చేశారో తెలియదు కదండి. పెయింటింగ్స్ వేస్తున్నారండి. రెండో వార్షికోత్సవం జరుగుతుందటండి. దాని గురించి బాగా మళ్ళీ పెయింటింగ్స్ అయ్యి బాగా వేసి చేస్తున్నారండి. ఏమో అమ్మవారికి ఇదేంటి నంది అని నేను అనుకుంటున్నాను, సింహం అండి. అమ్మవారికి ఎదురుగా సింహాన్ని పెట్టారు. అది ఒకటి మాత్రం నేను ఇదే ఫస్ట్ చూస్తున్నానండి. ఏ అమ్మవారి గుళ్ళోని మరి ఇంతవరకు నేను అబ్జర్వ్ చేయలేదో ఏమో నాకు తెలియదు, కానీ అమ్మవారి గుడికి ఎదురుగుండగా మాత్రం నేను నంది అనుకున్నానండి చాలాసేపు. తర్వాత చూసినాక సింహం, ఓకే సరే అనిపించింది. అమ్మవారి ద్వారపాలకులు అనమాట అండి. ఈవిడ అసలైన ఓనుగులమ్మ తల్లి అమ్మవారు. చూడండి అమ్మవారిని అందరూ కూడా కన్నుల నిండుగా చూడాలని కోరుకుంటున్నాను. ఆ కళ్ళు చూడండి అమ్మవారి, అసలు ఎలా వర్ణించాలంటారు. అసలు అలంకరణ అయితే ఇంకా నేను సరిగ్గా తీయలేదండి వీడియో.